ఎందుకంటే ఇదిగో క్రీస్తుని అంగీకరించిన నీవు చేయాల్సిన పనేంటి, ఏమి చేయాలి, ఏమి చేస్తే ఏ విధముగా నీవు మార్చబడతావు అనేటువంటి విషయం ఇక్కడ తెలియజేయబడుతుంది. చీకటిలో ఉన్నాం, పాపంలో ఉన్నాం, కొట్టుకులాడిపోతున్నాం. అటువంటి పరిస్థితిలో దేవాది దేవుడు నిన్ను నన్ను చూసి అయ్యో పాపములో నశించిపోతున్నటువంటి వీరికి రక్షణ కావాలి అని చెప్పి తన ఒక్కగానొక్క కుమారుని ఈ లోకానికి పంపించాడు. అది ఏంటంటే ఆశ్చర్యకరమైన వెలుగు. ఏం వెలుగండి? ఆశ్చర్యకరమైన వెలుగు. అందుకే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఆ యొక్క గొల్లలకు ఏం కలిగిందండి? వెలుగు కనపడింది. వెలుగు కనపడితే వాళ్ళందరూ భయపడిపోయారు. అమ్మో ఏంటి ఈ వెలుగు అని చెప్పినప్పుడు అప్పుడు దూత అంటుంది, భయపడమాకండి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన శుభవర్తమానం నేను మీ వద్దకు తీసుకొచ్చా. అది ఆశ్చర్యకరమైన వెలుగు. యేసుక్రీస్తు వారు ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకరమైన వెలుగు మన మీద ప్రకాశించింది. అందుకే ఇక్కడ దేవుని వాక్యము చాలా క్లియర్గా ఉంది. చీకటిలో ఉన్న వారికి వెలుగు ప్రకాశించింది. అందరికీ వెలుగు ప్రకాశించాల. ఎవరైతే పాపం ఎక్కువగా చేస్తారో ఆ పాపము పరిహరించడానికి, ఆ పాపం నుంచి శుద్ధి చేయడానికి దేవాది దేవుడు వారిని వెన్నంటూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరుగుతావో అప్పుడు నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నిర్దోషమైన నిష్కలంకమైనటువంటి గొర్రె పిల్లగా దేవాది దేవుడు నిన్ను మార్చాలని చెప్పి ఆ పరలోకము నుండి తన ఏకైక సుతిని నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపించాడు.